హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ మౌనికని. ఈరోజు మనం థర్డ్ పర్సన్ గురించి ఏం వెళ్తుందనే మనం చూద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? ఎవరి సమస్యలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం పూర్తిగా తెలుసుకుందాము. కాబట్టి దీంట్లో కొంతమంది రియల్గా సమస్యలు ఎదురవుతున్నాయి అనుకుంటాను, కొంతమంది రియల్ లైఫ్లో కూడా ఇట్లాంటివి జరుగుతున్నాయి అండి చాలా కామన్గా. కాబట్టి మనం ఏంటంటే ఈ రీడింగ్లో పూర్తిగా చూసిన తర్వాత మీ లైఫ్లో నిజంగా ఇటువంటి సమస్య ఏమన్నా ఎదురైందా లేదా అనేది మీరు పూర్తిగా తెలుసుకున్న తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్తాను నేను. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ కార్డ్ ఏందో చూద్దాం. నేను ఎంత చెప్పిన మాటకి నా మాట వినకుండా చాలా మట్టుకి చాలా రోజుల నుండి నేను ఎన్ని విధాలుగా ఆలోచించినా ఆ సమస్యకి ఏందనేది నాకు మార్గం దొరుకుతలేదని చెప్పేసి చాలా మట్టుకి ఆమె ఆలోచిస్తుంది, చాలా మట్టుకి ఇది అవుతుంది. కాబట్టి సమస్య ఏందనేది చాలా మట్టుకి నేను ఆలోచిస్తున్నా కానీ నాకు మాత్రము ఈ సమస్యకి ఏందనేది దారి దొరకట్లేదు అని చెప్పేసి చాలా బాధపడుతుందండి. చాలా టెన్షన్ పెట్టుకొని చాలా సఫర్ అవుతుందండి. ఇక్కడ కొద్ది రోజులు వెయిట్ చేయడంలోనే ఉంది. కాబట్టి నువ్వు ఎందుకంటే కొన్ని సమస్యల వల్ల నువ్వు కొన్ని రోజులు మాత్రము నువ్వు ఈ విధంగా ఉండడానికి తప్పదు. కాబట్టి నువ్వు కొద్ది రోజులు ఏంటంటే చెప్పుడు మాటలు మట్టుకైతే చాలా మట్టుకు ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ. కానీ అన్నీ చెప్పేసి ఏం తెలియకుండా కొండమే కోతలేక కూర్చున్నట్టు ఇలా కూర్చుంటారు కొంతమంది. మనం ఏమనుకుంటే ఈ సమస్యలకి ఏంటిదా మనం ఎదురు చూస్తున్నాము, సమస్యలకి ఏదైనా సొల్యూషన్ దొరుకుతుందా లేదా అని చెప్పేసి చాలా మట్టుకి చాలా సఫర్ అవుతామండి. కాబట్టి మనకున్న ప్రాబ్లంలో ఇది ఎందుకు ఇలా జరుగుతుందా ఏందని చెప్పేసి చాలా మట్టుకు ఆలోచిస్తాం. కాబట్టి ఫ్రెండ్స్, ఇటువంటి సమస్య ఎందుకు వచ్చిందని ఆ అమ్మాయి చాలా మట్టుకి ఆలోచిస్తుంది. నేను చెప్పినప్పుడు నువ్వు విన్నావా అని ఇక్కడ చెప్తున్నాడు ఒక పర్సన్. కాబట్టి నేను చెప్పినప్పుడు నువ్వు విన్నావా? వినలేదు. కాబట్టి ఈరోజు సమస్యలు ఎదురొచ్చినప్పుడు ఆ సమస్యకు దారి ఏందనేది పూర్తిగా తెలుసుకో. తెలుసుకున్న తర్వాత ఆ సమస్య ఎందుకు వచ్చిందా, ఏందా, ఎటువంటి ప్రాబ్లం ఉందా అని చెప్పేసి నువ్వు చాలా మట్టుకు ఆలోచిస్తే, నేను ఎందుకు ఇలాంటి సమస్య ఇలాంటి నాకు సమస్య ఎదురైంది, నేను ఇలాంటి ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాను, అసలు నేను ఏం చేశాను అని చెప్పేసి నీకే ఆలోచన వస్తుంది. ఏదో ఒక సొల్యూషన్ దొరకకుండా ఉంటుందా అని చెప్పేసి ఈ పర్సన్ ఆమె వరకు చెప్తున్నారు. కాబట్టేసి ఇక నేను ఈ సమస్యకి నీకు దొరకాలంటే సమస్యను ఎదుర్కొంటూ పోతేనే నీకు దొరుకుతుంది. కాబట్టి ఏదైనా మనం అనుకున్నట్టు ఊహించుకున్నట్టు ఏమి లేదు అని అనుకుంటే మాత్రం చాలా సమస్యలలో ఇంకా ఎక్కువ ఇబ్బందులు పడతావు. ఆ సమస్యకి దారేందో వెతుక్కో అని చెప్పేసి ఈ పర్సన్ చెప్తున్నాడండి ఇక్కడ. ఇక నేను ముందుకు అడుగు వేయవలసిందే, నాకు ఎటువంటి సమస్యలు ఎదురవుతున్నాయనని పర్సన్ చాలా మట్టుకు ఆలోచన చేసి నేను ముందు అడుగు వేయాలనుకుంటున్నాను. నా సమస్యకి దారి ఏందని నేను నాకు దొరుకుతుందేమో అని చెప్పేసి నేను చాలా మట్టుకి ఎంతో ప్రయత్నం చేశాను. కాబట్టి ఎందుకు ఈ సమస్య నాకు ఎదురవుతుందని అని చెప్పేసి నేను చాలా బాధపడుతున్నాను, చాలా ఇదవుతున్నాను. నా మనసులో నేను చెప్పుకోలేకుండా ఎవరికి ఇది కాకుండా చాలా మట్టుకి ఎంతో సఫర్ అవుతున్నాను. కాబట్టి కొంచెమన్నా ఎవరన్నా నాకు ఏదన్నా సమస్య ఉంటే నాకు కొంచెమన్నా వాళ్ళు చెప్తే చాలా ధైర్యంగా ఉంటాను, చాలా ఇదిగా ఉంటాను, చాలా వెయిట్ చేస్తున్నాను. దీనికి ఏదన్నా దారి దొరుకుతుందని ఇక్కడ ఒక పర్సన్ అడుగుతున్నాడండి. అతను ఏమంటుండంటే, నేను ఉన్న సమస్యలలోకెళ్ళి నేను బయటపడతలేను, ఇక నీకు నేను ఏం చెప్పాలి, నీకు నేను చెప్పే సమస్యలు, నీ సమస్యలు నేను చెప్పలేకపోతున్నాను, నీ బాధలు నేను చెప్పలేకపోతున్నాను, నా బాధలే నేను చెప్పుకోవాలని ఉన్నాయి అని చెప్పేసి చాలా మట్టుకు ఆయనను వేడుకుంటున్నాడు. ఇప్పుడు నా బాధలు చెప్పుకోవడానికే నా సమస్యలు వచ్చినాయి కాబట్టి నేను ఎవరికీ చెప్పుకోలేక నాది నేను కుమిలి చాలా మట్టుకి టెన్షన్లతోనే చాలా బాధపడుతున్నాను అని చెప్పేసి ఆ పర్సన్కి చెప్పినప్పుడు ఆ పర్సన్ ఏం ఆలోచిస్తున్నాడంటే, ఇంకా మీటే ఇటువంటి లాభం లేదు, నేను ఏదో దారి వెతుక్కోవాలని చెప్పేసి చాలా ప్రయత్నం చేస్తున్నాడు ఫ్రెండ్స్ ఇక్కడ. ఇక కొద్ది రోజుల మట్టుకి చాలా ఆలోచించాడు. ఆలోచించి ఆలోచించి ఏం చేస్తున్నాడంటే, నేను ఎటు పోయినా ఏంటంటే మనము తల దాచుకుంటాం చూడు అలా, ఈ ఎటు పోయినా నాకు నెత్తి మీద అన్నీ ఏమంటారు, నెత్తి మీద నాకు శని కూర్చున్నట్టే కూర్చున్నది. నేను ఎటు ఆలోచించినా నాకు ఎటు దిక్కు దోస్తలేదు, నేను ఏం చేయాలో నాకే అర్థం అవ్వట్లేదు, ఎందుకు ఇలా అయిపోయాను, ఎందుకు అలా నా పర్సన్ నా గురించి అలా ఆలోచిస్తుంది, ఈ సమస్యలకి ఏమైనా దారి దొరుకుతుందా అని చెప్పేసి చాలా మట్టికి ఎన్నో రకంగా ఎన్నో ప్రయత్నాలు చేసినా కూడా ఆయనకే అటువంటి సమస్యకి దారి దొరకట్లేదు. ఆ సమస్య ఏందా, ఎందు గురించి అనేది చాలా మట్టుకి అర్థం అవ్వట్లేదు ఫ్రెండ్స్ ఇక్కడ.
ఇక నాకు ఇటువంటి విషయాలలో వస్తే నేను మాత్రం అన్నిటికీ నేను ఏమీ తక్కువ లేకుండానే ఉన్నాను. చాలా డబ్బు ఉంది, ఆస్తుంది, అంతస్తుంది, అన్ని విధాలుగా సంపాదించాను. కానీ ఎందుకు ఇటువంటి సమస్యలు వస్తున్నాయా, ఎందుకు ఇలాంటి నాకు సమస్యలు ఎదురవుతున్నాయి, ఎందుకు ఈ కష్టాలు పడుతున్నాను, నాకు ఎవరి వల్ల నాకు ఇటువంటి ప్రాబ్లం వచ్చింది, వాళ్ళ గురించి తెలుసుకోవాలంటే అసలు కూడా నాకు కొంచెం కూడా తెలియడం లేదు. కాబట్టి నేను ఎలా తెలుసుకోవాలి? తండ్రి నాయన శివయ్య, నువ్వే నాకు ఒక దారి చూపిస్తే నా సమస్యలకు దారి ఏందని నేను వెతుక్కుంటాను, నేను కనుక్కుంటాను, దానికి ఏంటిది అనేది నేను చూసుకుంటాను. నాకు ఒక దారి చూపించు, నాకు అన్ని విధాలుగా అన్నీ ఉన్నాయి. కానీ నా సమస్యకు వచ్చేసి నాకు అసలు ఏంటంటే నాకు మనశ్శాంతి లేదు. ఇంట్లో నా పర్సన్తో చాలా బాధలుగా ఉన్నాయి. ఎందుకో ఈ రోజు నుండి చాలా డల్లుగా ఉంటుంది. ఎందుకు కోసమో నాకు అర్థం అవ్వట్లేదు. ఎన్నో చోట్లకి తిరుగుతున్నాను, కానీ నా బాధ ఏందనేది ఎవరికీ అర్థం అవ్వట్లేదు అని చెప్పేసి ఇంత హోదా ఉన్నా కూడా నాకు వేస్ట్ అనిపిస్తుంది. ఇక డబ్బులు ఉన్నా కూడా డబ్బులు లేని కిందికి అనిపిస్తుంది అని చెప్పేసి డబ్బు కూడా నాకు ఏ సమస్య చూపించలేదు. డబ్బే ముఖ్యం అంటారు, డబ్బు ఉంటే ఒక బాధ, డబ్బు లేకపోతే ఒక బాధ ఉన్నట్టుంది అని చెప్పేసి అతనే మాట్లాడుకుంటున్నాడు ఫ్రెండ్స్ ఇక్కడ. నువ్వు డబ్బు ఉన్నప్పుడు ఎంత ఆలోచనలు చేసావా, నేనే నీది, నేనే నాదే వింత అని చెప్పేసి ఎంత వింతగా ఆలోచించి ఎవరిని ఏమన్నావో, ఎవరిని ఏ విధంగా చూసావో నాకు చాలా మట్టుకు తెలుసు. కాబట్టి ఈరోజు నీ సమస్యకి దారి వెతుక్కోవడానికి నీకు చాలా సమస్యలకి ఎదురు పడుతున్నావు. కాబట్టి నీ సమస్యలకి దారి దొరకవలసింది నువ్వు అనుకుంటేనే నీకు దొరుకుతుంది. ఎందుకు ఈ విధంగా అయినా ఏంటి అనేది నువ్వు తెలుసుకున్న రోజే నువ్వు చాలా బాగుపడతావు అని చెప్పేసి ఇక్కడ వచ్చిందండి. ఇక మా భార్య భర్తల బంధం విడిపోతుందా, లేకపోతే మేము కలుస్తామా, ఈ విధంగానే ఉంటామా అని చెప్పేసి చాలా మట్టుకి సఫర్ అయ్యి ఆలోచిస్తున్నాడు. చాలా ఆలోచనలో పడ్డాడు. కాబట్టి అతను ఏమనుకుంటున్నాడంటే ఈ బంధం విడిపోతుందా, ఈ సమస్యలతో చాలా దూరం అయిపోతున్నామా మేమిద్దరం అని చెప్పేసి వాళ్ళ పర్సన్ గురించి చాలా మట్టుకు ఆలోచన చేస్తున్నాడు. నేను ఇక మీట దూరం అయిపోతానా, ఈ బంధం ఉంటుందా, తెగిపోతుందా అని చెప్పి చాలా వింతగా ఆలోచించి ఎక్కడికి వెళితే ఏమని వెళ్తుంది కానీ, కాబట్టి మీరు మాత్రం విడిపోకుండానే మీకు బంధం రాసి పెట్టేది ఉంది. ఆ దేవుడు ఆశీర్వాదం వల్ల మాత్రం అసలు విడిపోయే బంధం లేదండి. గొలుసులు వేసి కట్టేసినట్టే ఉంది. ఈ తెంపుకొని పోవడానికి కూడా మీకు ఛాన్స్ లేదు. కాబట్టి మీ సమస్యలు ఏందనేది తెలుసుకొని మీ ప్రాబ్లం మంచి చేసుకుంటే చాలా బాగుపడతారండి. నేను రీడింగ్లో కూడా చెప్తున్నాను.
ఇక ఇక్కడ వచ్చి ఆ పర్సన్ ఏమడుగుతుందంటే, ఇంకో ఆవిడకి ఏమడుగుతుందంటే, నాకు ఈ మధ్యలో చాలా సమస్యలు ఎదురైనాయి అమ్మ, చాలా బాధలో ఉన్నాము, చాలా కష్టాలలో ఉన్నాము, మాకు ఏమీ లేదన్నట్టు కాదు, డబ్బు ఉంది, నగలు ఉన్నాయి, ఇల్లుంది, జాగుంది, అన్ని విధాలుగా మాకు సంపాదన ఉంది. కానీ మాకు ఒకటే ప్రాబ్లం వచ్చి పడ్డది. అది ఏంటిదో నాకు కూడా అర్థం అవ్వట్లేదు. ఎందుకు ఈ మధ్యలో మాకు ఇద్దరికి చాలా సమస్యలు వస్తున్నాయి, చాలా బాధలుగా ఉన్నాము, ఇద్దరికీ అర్థం అవ్వట్లేదు. అతను నాతోని చెప్పడం లేదు, నేను అతనికి చెప్పుకోలేకపోతున్నాను. అసలుకి ఏంటి బాధ అనేది నాకు ఎటువంటి దిక్కు దోయడం లేదు. కాబట్టి ఈ సమస్యల గురించి నా తల్లిదండ్రుల కాడికి పోయి చెప్పుదామంటే వాళ్ళు ఎంతో బాధపడతారు అని చెప్పేసి వాళ్ళకి చెప్పకుండా మాత్రం నేను చాలా మట్టుకు ఆలోచిస్తున్నానని ఇక్కడ ఈవిడతోని చెప్పుకుంటుందండి. కాబట్టి నువ్వు ఎందుకు అలా ఉంటున్నావు, నీకు ఏమైంది, అసలు నీ ప్రాబ్లం ఏంటిదంటే, నాకు అర్థమైతే నా ప్రాబ్లం గురించి నేనే తెలుసుకునేదాన్ని కదమ్మా, నాకు తెలియకనే నిన్ను అడుగుతున్నానంటే, నీ సమస్యలు తెలుసుకోవాలనుకుంటే నువ్వు చాలా మట్టుకి ఇంకా ముందుకెళ్ళి ఆలోచించు. ఆలోచించినాక ఏదో ఒకటి దొరకకుంటూ ఉంటుందా, అప్పుడు నీ సమస్యకి ఏందనేది పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. కానీ ఏమీ తెలియకుండా మీరిద్దరు సైలెంట్ ఉండి ఇద్దరు ఆలోచిస్తుంటే ముందు భవిష్యత్తులో మీరు ఎలా బాగుంటారు అని చెప్పేసి ఆవిడ ఒక ఏమంటారు ఒక మాట చెప్పింది. కాబట్టి ఆ మాట వినేసి నువ్వు నాకు నీ దగ్గరికి వచ్చినప్పుడు నాకు ఒక సొల్యూషన్ ఇచ్చావు కాబట్టి నేను ఇంకా ఆలోచిస్తాను. కానీ నేను ఆలోచించిన దాంట్లో నాకు దీంట్లోనన్నా ఒక విధంగా నాకేమన్నా దొరుకుతుందా లేదా అని చెప్పేసి నేను చాలా మటుకు సఫర్ అవుతున్నాను, చాలా బాధపడుతున్నాను. ఇటువంటి సమస్యలు ఎవరికి రాకూడదు. ఎందుకంటే మా ఇంట్లో మేమే కాబట్టి నా పర్సన్కి చెప్పకుండా అతను నాకు చెప్పకుండా ఇద్దరం మాత్రం చాలా సఫర్ అవుతున్నామమ్మా. ఈ బాధలు ఏందనేది మాకు అర్థం అవ్వట్లేదు అని చెప్పేసి చాలా మటుకు బాధపడుతుంది ఆ అమ్మాయి. ఇక ఈ సమస్యలను ఎదుర్కోవాలంటే నేను చాలా ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళ్ళేసి నేను చాలా మట్టుకు ముందుకు వెళ్ళేసి ఇటువంటి సమస్యలు ఎందుకు వస్తున్నాయా, ఏ విధంగా వస్తున్నాయని చెప్పేసి నేను చాలా ముందుకు వెళ్తాను, తెలుసుకుంటానని చెప్పేసి చాలా మట్టుకు ముందుకు వెళ్తున్నాడు. ఎవరైతే నా సమస్యలకు ఎదురు చెప్పడానికి రావట్లేదు, నేనే తెలుసుకుంటానని చెప్పేసి చాలా ముందుకు వెళ్తున్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ ఇక ఒకసారి ప్రయాణం చేశాడు, చేసి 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 అలసిపోయాడు. దీనికి మార్గం ఏంది అనేది చాలా మట్టుకు ఒక దగ్గర నిల్చుండి చాలా మట్టుకు ఆలోచన చేస్తున్నాడు. ఇన్ని డబ్బు హోదా ఉండి కూడా ఎందుకు నా భార్యతో నేను సంతోషంగా ఉండలేకపోతున్నాను, నా భార్య నాతో ఎందుకు సంతోషంగా ఉండలేకపోతున్నది, అసలుకి ఏంటి ప్రాబ్లము, అసలుకి ఎందుకు ఈ సమస్యలు వచ్చి పడ్డాయి, ఎందుకు మమ్మల్ని పెద్దవాళ్ళు కూడా ఒక మాట మేము ఏం చేసినా ఇంత ఆలోచించినా మీది మీరే తెలుసుకోనని చెప్పేసి మాకు వింత ఒక విచిత్రమైన విధంగా మాకు ఒక పరీక్ష పెట్టినట్టు పెట్టారు వాళ్ళు. దీనికి నేను ఎలా కనుక్కోవాలి, ఏ విధంగా కనుక్కోవాలి అనేది నాకు అర్థం అవ్వట్లేదు అని చెప్పేసి చాలా మట్టుకు ఆలోచన చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చాలా వింతగా ఆయన చాలా మట్టుకు డిప్రెషన్లో ఉన్నాడు. చాలా మట్టుకు ఇంకా నేను ఇంకా ఆలోచించాలా, ఇంకా ఏం చేయాలా, ఎలా తెలుసుకోవాలని చాలా మట్టుకు ఆలోచన చేస్తున్నాడు ఫ్రెండ్స్. కాబట్టి ఈ సమస్యకి ఏదైనా దారి దొరుకుతుందా, ఇంకా ఎంత దూరం ప్రయాణం చేయాలి, నాకే ఎందుకు ఇటువంటి శిక్ష అని చెప్పేసి చాలా ఆలోచిస్తున్నాడు. నేను చాలా మట్టుకైతే చాలామందికి హెల్ప్ చేశాను, చాలామందికి ఆదుకున్నాను, చేశాను. దేవుడు నాకు ఎందుకు ఈ విధంగా నాకు శిక్ష వేసిండో నాకు అర్థం అవ్వట్లేదు. ఈ శిక్ష నుండి నేను తప్పించుకోవాలంటే నాకు మార్గం దొరకట్లేదు. నేను నచ్చిన వాళ్ళకు కూడా నేను చాలా సహాయం చేశాను. వాళ్ళకు అడిగితే కూడా దేవుడే నీకు సహాయం చేయాలని చెప్పేసి, దేవుడే నీకు సహాయం చేస్తాడు కానీ మేమేం చెప్తాము, మేము ఒక వింత, మేము మనుషులే, మేమేం దేవుళ్ళం కాదయ్యా, నువ్వు చాలా మట్టుకు చాలా సాయం చేస్తావు, ఆ చిన్నోళ్ళకి చాలా ఆదుకుంటావు అని చెప్పేసి మాత్రం చాలా మట్టుకి ఎంతో విధిగా ఇది చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇక్కడ. కాబట్టి వాళ్ళు ఏమంటున్నారంటే, మీకు సమస్య అనేది మీది మీకే అర్థమవుతుంది. ఏదైనా మీరు అనుకోగానే దొరకాలి, మీకు ఆ సొల్యూషన్ ఏందనేది మీకు అర్థం కావాలనుకుంటే మీరు చాలా మట్టుకి ముందుకెళ్ళి ఆలోచిస్తే చాలా బాగుంటుందని చెప్పేసి చాలా వాళ్ళు కూడా చెప్తే కూడా అవునా సరే నేను తెలుసుకుంటాను ఏ విధంగా అని చెప్పేసి చాలా బాధపడుతున్నాడు ఫ్రెండ్స్ ఇక్కడ. కాబట్టి నేను దీంట్లో ఏందనేది మీకు పూర్తిగా చెప్తాను ఫ్రెండ్స్. దీంట్లో ఒక వ్యక్తి వచ్చేసి సమస్యలకి ఎందుకు ఇలా అయిపోయాడా, ఏంటి ప్రాబ్లం అనేది మనకు కూడా చాలా టెన్షన్గా ఉంటుంది. కాబట్టేసి ఫ్రెండ్స్ నేను దీంట్లో చెప్పేది ఏంటంటే, ఆ మనిషికి వచ్చిన సమస్య ఏంది, భార్యాభర్తలలో ఎందుకు వాళ్ళకి గొడవలు వస్తున్నాయి అంటే, గొడవలు రావట్లేదు, చాలా బాగుంటున్నారు, చాలా సంతోషంగా ఉంటున్నారు, అన్ని విధాలుగా వాళ్ళకి చాలా మటుకు సంతోషం ఉంది, ఇవన్నీ ఏది తక్కువ లేకుండా డబ్బు సమస్యలైనా, ఇల్లు సమస్యలైనా, జాగల విషయంలో అయినా చాలా మట్టుకి చాలా సంతోషంగా ఎంతో హ్యాపీగా ఉన్నారు. కాబట్టేసి దాంట్లో ఒక చిన్న సమస్య అంటే అది ఏంటి ప్రాబ్లం అనేది మీరు కూడా చాలా మట్టుకి ఆలోచిస్తుండొచ్చు చూసేవాళ్ళు. ఎందుకు అటువంటి వాళ్ళకి దేవుడు అన్ని విధాలుగా ఇచ్చేసి వాళ్ళు ఎందుకు వాళ్ళ సమస్యని వాళ్ళు ఎదుర్కోలేకపోతున్నాడు, ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు అనేది మనం చాలా మట్టుకు ఎవరైనా ఆలోచిస్తాం. కాబట్టి డబ్బు ఎంత ఉన్నా కూడా మనకి ఎంత డబ్బు, ఇల్లు, జాగలు, భూములు ఎన్ని ఉన్నా కూడా, భార్యాభర్తలు ఎంత సంతోషంగా ఉన్నా కూడా చూసే వ్యక్తులకి ఏమనిపిస్తుందంటే, వీళ్ళకి డబ్బు ఒకటే ఉంది, అంత డబ్బు ఉంది, అంత వస్తుంది, అంత ఉంది, వీళ్ళ దగ్గర సంతోషం లేదని చెప్పేసి చాలామంది ఎగతాళి చేసే వాళ్ళు చాలామంది ఉంటారు కదా ఫ్రెండ్స్. కాబట్టి ఈ సమస్యలకి వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. కాబట్టి వాళ్ళిద్దరు సమస్యలు తెలుసుకోవాలనుకుంటే మీరైనా ఈ గురించి ఈ భార్యాభర్తల సమస్య ఏందండి అనేది మీకు పూర్తిగా అర్థమవుతాయి. వీడియో పూర్తి చూసిన వాళ్ళైతే ఈ వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. చూసిన తర్వాత మీకు ఈ వీడియోలో మాత్రము ఏం అర్థమవుతుంది అనేది ఒకటి తెలుసుకోండి. ఈ భార్యాభర్తల సమస్య ఎందుకు, కాబట్టి వీళ్ళకి ఎటువంటి సమస్య వచ్చిందనేది మీరు చాలా మట్టుకు ఆలోచన చేయండి. చేసిన తర్వాత వీళ్ళకి ఎందుకు ఇటువంటి ఆలోచనలు వస్తున్నాయి, ఎందుకు వీళ్ళ సమస్యకి ఏంటి కారణము, ఇలా ఎందుకు ఇలా బాధపడుతున్నారు అని మీరు పూర్తిగా తెలుసుకోండి. కాబట్టి ఎవరైనా ఫ్రెండ్స్ ఇప్పుడు రియల్ లైఫ్లో కూడా ఏం జరుగుతుందంటే అన్నీ ఉన్నా కూడా ఏమీ లేకుండా చాలా బాధలు పడుతున్నారు. కాబట్టి సమస్యలు ఏందనేది తెలుసుకోవాలనుకుంటే, ఏ విధంగా తెలుసుకోవాలని అనుకుంటే చాలా బాధపడి చాలా వింతగా ఎన్నో టెన్షన్లతోనే ఇదిగా అవుతున్నారు, చాలా సఫర్ అవుతున్నారు ఫ్రెండ్స్. కాబట్టి వీళ్ళ భార్యల భర్త గురించి మీరు అందరు పూర్తిగా ఎవరైనా సరే అండి ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత వీళ్ళ సమస్యకి ఏంది కారణం అనేది తెలుసుకున్న వాళ్ళైతే పూర్తిగా వీళ్ళకి ఎటువంటి ప్రాబ్లమా, ఎందుకు ఇటువంటి సమస్యలు వస్తున్నాయా, ఫ్యామిలీలో అయినా ఇలా ఎంత సంతోషంగా ఉన్నాక ఫ్యామిలీలో అయినా మంది అయినా ఇప్పుడు జనాలు ఉంటారు కదా, పక్క వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, ఇక మన రిలేషన్లో మన ఫ్యామిలీ ఏమంటారు మన కుటుంబం అంటే అలాంటి సమస్యలలో కుటుంబంలో ఏదో ఒక మాట అంటుంటారు. కాబట్టేసి ఇటువంటి మాటలు ఎందుకు వస్తున్నాయి వాళ్ళ భార్యాభర్తలకు అనేది మీరు పూర్తిగా ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, లేకపోతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో మాత్రం పూర్తిగా తెలుసుకున్న తర్వాత ఇటువంటి సమస్యలు ఇంకా ఎవరికి రావద్దు, మేము తెలుసుకోవాలని చెప్పేసి చాలా ముందుకు అడిగేసి చాలా మటుకు కనుక్కోవాలనుకుంటే నేను పైన నా నంబర్ ఉంటుందండి, నాకు కాల్ చేసి మీరు అడిగితే దాన్ని మీ సమస్య ఏందనేది నేను చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఉంటాను, నేను మీ మౌనికని.